హాయ్ హలో అండి, welcome to Worth and Value YouTube channel. అందరికీ నమస్కారాలు. తెలంగాణ రాష్ట్రంలో, ముఖ్యంగా తెలుగు రాష్ట్రాలలో స్కూల్స్ ఓపెనింగ్కి సమయం ఆసన్నమైనది. ఈ సందర్భంగా ఒక చిన్న వీడియో చేయాలనుకుంటున్నాను నేను. స్కూల్కి వెళ్ళే విద్యార్థుల తల్లిదండ్రులకి చిన్న విన్నపం అండి, ఇది చిన్న సబ్మిషన్ అండి. పిల్లలకి ఇష్టం లేని చదువులు చదివించి వాళ్ళు మొయ్యలేని చదువులని వాళ్ళ మీద వేసేసి వాళ్ళని ఇబ్బంది గురి చేస్తూ వాళ్ళ కెరీర్ని మన చేతులారా మనమే ఇబ్బంది పెడుతున్నట్టు కొన్ని సందర్భాల్లో నాకు అనిపిస్తుంది. వారికి ఇష్టం ఉన్న రంగాన్ని వారి మాటల్లోనే తెలుసుకొని ఆ రంగంలో వాళ్ళని ప్రోత్సహిస్తే వారి కెరీర్ని వాళ్ళు బిల్డప్ చేసుకుంటారని చెప్పేసి ఈ సందర్భంగా మీకు తెలియజేస్తున్నాను. తల్లిదండ్రులకు ఉంటాయి ఆశలు, ఖచ్చితంగా ఉంటాయి. నా కొడుకు ఇది చేయాలి, నా బిడ్డ ఇది చేయాలి, నా అవన్నీ ఉంటాయి. కానీ అది మన వాళ్ళు మోయగలుగుతారా, మన వాడు బే చేయగలుగుతారా, మన పిల్లలు లాగగలుగుతారా, మన పిల్లలకి ఇంట్రెస్ట్ ఉందా అని చెప్పేసి ఒక్కసారి వాళ్ళతో డిస్కషన్ చేయండి. ఈ రోజులల్లో ఈ జనరేషన్, ఇప్పుడున్న జనరేషను వాళ్ళ ఆలోచనలని ఇవన్నిటిని వాళ్ళు మూమెంట్ చేస్తున్నావు నువ్వు. సో ఆ మూమెంట్ని మనం గమనించి వాళ్ళకి ఇష్టం ఉన్న రంగంలో మనం వాళ్ళని ప్రోత్సహిస్తే వాళ్ళ కెరీర్కి వాళ్ళే బాటలు వేసుకుంటారు. ఈ సందర్భంగా నేను ఒక విషయం మళ్ళీ తల్లిదండ్రులకి, ఇది ఎవరిని కించపరిచే విధంగా కాదు, మన పిల్లలు మన ఆలోచనల్ని వాళ్ళ మీద రుద్దొద్దు అనేది నా భావన. వాళ్ళతో షేర్ చేసుకుందాం. వాళ్ళ యొక్క కెరీర్ని వాళ్ళ యొక్క ఆలోచనలు మనం గౌరవిస్తూ వెళ్తుంటే ఏదో ఒక రోజు ఖచ్చితంగా తను ఎంచుకున్న రంగంలో ముందుకు పోతానికి తన శాయశక్తులో కృషి చేస్తాడని చెప్పేసి నేను అంటున్నాను. సో చదువు ఒక్కటే కాదు, క్రీడా రంగాలు కూడా ఉంటాయి, బిజినెస్ రంగం ఉంటుంది, ఉద్యోగం ఒకటే కాదు. సో రకరకాలుగా ఉంటాయి కాబట్టి అంటే ఇప్పుడున్న సమాజాన్ని దృష్టిలో పెట్టుకొని ముందు ముందు కల్పబోయే పిల్లల యొక్క మనోభావాలను కానీ ముందుండే ప్రపంచాన్ని కానీ మనం దృష్టిలో పెట్టుకొని దానికి సంబంధించినంత వరకు మనం వారికి నచ్చిన రంగంలో మనకు తెలిసిన గైడెన్స్ చేసుకుంటూ వారిని ఒక దారిలో పెట్టుకుంటే అందరూ వాళ్ళ కెరీర్లో బెస్ట్ ఆప్షన్కి వెళ్ళిపోగలుగుతారని చెప్పేసి కోరుకుంటున్నాను. అదేవిధంగా కొన్ని కార్పొరేట్ విద్యా సంస్థలలో పిల్లలని మోయలేని పుస్తకాలతోటి పిల్లల్ని ఇబ్బంది పెట్టుకుంటూ, మోయలేని ఫీజుల బాధలతోటి తల్లిదండ్రులు ఇబ్బంది పడుతూ, ఎంతో కష్టమైనా సరే కార్పొరేట్ స్కూల్లోనే వేసేసి లేకపోతే ఇంత ఫీజులు కట్టి చేస్తే బాగుంటుంది అని చెప్పేసి చిన్న చిన్న కొన్ని తప్పిదాలు కూడా ఉన్నాయి. కాబట్టి తల్లిదండ్రులకి మరొకసారి రిక్వెస్ట్ నేను ఏం చేస్తున్నానంటే ఈ వీడియో ద్వారా వారి యొక్క ఆలోచనలని, వారి యొక్క ఇష్టమైన రంగాన్ని, వారి యొక్క మనోభావాలని అర్థం చేసుకుంటూ వారికి కావాల్సిన రంగంలో మనం ప్రోత్సహించుకుంటూ వెళ్తే ఏదో ఒక రోజు ఖచ్చితంగా మనం అనుకున్న దానికంటే ఎక్కువ పెద్ద ఘన విజయం సాధించి తన